Hi friends, welcome to my channel. Hello it's Thanvish. ఈ రెండు కనిపిస్తున్నాయి కదా, సో ఇవి వచ్చేసి మా పిల్లల కోసం అయితే తీసుకున్నాను ఆడుకోవాలని. సో వీటి కాస్ట్ ఎంత అయింది, ఇవి ఏం తింటున్నాయి, ఇవి ఎలా బతుకుతున్నాయి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. సో ఇందులో ఒకదాని పేరు వచ్చేసి బ్లాకీ అండ్ ఇంకో దాని పేరు వచ్చేసి వైటీ. ఫ్రెండ్స్, మా పిల్లలు ఎప్పుడు చూసినా ఆడుకోవాలంటే మాత్రానికి మొబైల్ అడుగుతూ ఉండేవాళ్ళు అనమాట. సో వాళ్ళ చేతుల్లో మొబైల్ ఇవ్వాలంటే నాకు భయం వేసేది. సో ఏదో ఒకటి చేయాలని ప్లాన్ వేశాను. సో ఒకరోజు అనుకోకుండా ఒక వ్యక్తి అయితే ఈ కోడి పిల్లలు ఉన్నాయి కదా, వీటిని అమ్మడానికి అయితే వచ్చాడనమాట. సో వీటిని గిరిరాజా కోళ్ళు అంటానమాట. సో ఇవి ఎదిగితే మాత్రానికి చాలా పెద్దగా ఉంటాయి. సో వీటి యొక్క ఒక్కొక్క దాని యొక్క కాస్ట్ వచ్చేసి మీరు ఎంత అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి. సో నేనైతే చెప్పేస్తాను ఇప్పుడు వీటి ప్రైస్ వచ్చేసి. సో వీటి యొక్క ఒక్కొక్క ప్రైస్ వచ్చేసి 10 రూపాయలు. అంటే మేము తీసుకునేటప్పుడు ఈ చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి కదా, సో ఈ పిల్లలు వచ్చేసి ఇంత లేవన్నమాట. సో ఇంకా చిన్నగా ఉండేవి. సో చూడండి ఇప్పుడు ఎంత ఎంత ఉన్నాయో ఒక్కొక్కటి. సో మేము తీసుకుని కూడా 15 డేస్ అయితే అవుతుందన్నమాట. సో పిల్లలు ఆడుకోవడానికైనా తీసుకున్నాం. ఒక్కోసారి ఇవి బతకవు, కానీ మా వాళ్ళు ఎలాగో అలా వీటిని అయితే బతికేలా చేశారనమాట. అంటే బతికించారు వీటిని. సో చూడండి, ఇవి రెండు అయితే మస్తుగా అయితే ఆడుకుంటాయి అనమాట రోజు. చూడండి తిండి విషయంలో ఎలా కొట్టుకుంటాయో. సో ఇప్పుడైతే వాకిలి ఊడ్చాను. సో ఈ ఊడ్చిన దాంట్లో వచ్చి ఇవైతే మేతనైతే వెతుక్కుని తినేస్తున్నాయి. ఏమైనా చిన్న చిన్న పురుగులు, తర్వాత ఇంకేమైనా ఉంటే వాటిని వెతుక్కుంటూ తినేస్తాయి అన్నమాట ఇవి. సో చూడండి, మా పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు కూడా ఇక స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వీటితో అయితే ఫుల్ టైం పాస్ చేసుకుంటారు. ఇద్దరు బాగా ఆడుకుంటారు అనమాట వీటితో. సో చూడండి ఎలా ఆడుకుంటున్నాయి ఈ రెండు. సో వీటిని అయితే తీసుకున్న ఫస్ట్లో బయటికి తీయలేదు, ఎందుకంటే చలికాలం కదా, చలికి ఇవి బిగుసుకుపోయి చచ్చిపోతాయి అనమాట. ఎప్పుడైతే ఎండ వస్తుందో అప్పుడు బయటికి తీసేవాళ్ళం. సో తీసుకున్న ఫస్ట్లో అయితే ఇలా యాక్టివ్గా అయితే లేవు ఇవి. సో చాలా డల్గా ఉండేవి. తర్వాత తిండి పెట్టిన తర్వాత ఇలాగైతే మారిపోయాయి అనమాట. వీటిని నేను ఇప్పుడు పిలుస్తాను, చూడండి ఎలా వచ్చేస్తాయో. సో మేత అనేది ఇలా అలవాటు అయితే చేసాం. సో ఇలా పిలిచేస్తే కనుక అవి వెంటనే మన దగ్గరకు వచ్చేస్తాయి అనమాట. వీటిని కాకుల నుంచి కాపాడుకోవాలి ఫస్ట్. సో అందుకని ఏం చేసామంటే ఈ చిన్న బుట్ట లాంటిది కనిపిస్తుంది కదా, వీటిలో అయితే వీటిని అయితే ఉంచుతున్నాం. సో కాదని కనుక ఇలా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వదిలేస్తే కాకులు అయితే ఎత్తుకుపోతాయి వీటిని. సో అందుకని ఇందులో అయితే ఉంచుతున్నాం ప్రస్తుతం. ఇవి ఇంకొద్దిగా ఎదిగిన తర్వాత వీటిని బయటకు అయితే వదిలేస్తాం. ఫస్ట్ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వీటికి ఫుడ్ అయితే ఇలాంటి ఫుడ్ అయితే పెట్టాం. ఇది వచ్చేసి వడ్లు ఉంటాయి కదా, వడ్లని మెత్తగా ఇలా దంచి నానబెట్టి అయితే పెట్టాలి. సో పొడిగా ఉన్నప్పుడు అయితే పెట్టకూడదు, నానబెట్టి పెట్టాలి. ఎందుకంటే కొద్దిగా నానిన తర్వాత అవి తినేస్తాయి కదా, అప్పుడు అరుగుదల అయితే మంచిగా అవుతుంది. ఇలాగైనా పెట్టొచ్చు, లేకపోతే బియ్యం ఉంటుంది కదా, బియ్యాన్ని కూడా మెత్తగా దంచి అయితే పెట్టొచ్చు నానబెట్టి. మీ ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఆడుకోవడానికి ఏదైనా మొబైలు అలాంటివి అడిగినప్పుడు సో మొబైల్ ఇవ్వచ్చులే కానీ ఎక్కువ అయితే అలవాటు చేయకూడదు అనమాట. సో ఇలాంటివి కొని ఇస్తే కనుక వీటితో సరదాగా ఆడుకుంటారు వాళ్ళు.
సో కుక్కల్ని కూడా అలాంటి వాటిని కూడా పెంచవచ్చులే, కానీ మరీ చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు కరిస్తే కొద్దిగా ఇబ్బంది అవుతుంది కదా పిల్లలకి. అందుకని మేమైతే ఈ కోడి పిల్లల్ని అయితే తీసుకున్నాం. సో పిల్లలు అయితే హ్యాపీగా ఆడుకుంటున్నారు వీటిని. సో ఈ కోడి పిల్లల వీడియోని కనుక మీరు ఫాలో అవ్వాలనుకుంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.